Hi friends, welcome back to channel ismart Lavanya Vizag. ఈ రోజు అయితే మేము రుషికొండ బీచ్కి అయితే వెళ్ళబోతున్నాము. చూసారు కదా, అందరం కూడా సెటిల్ అయిపోయాం కారులో. ఇంకా ఫ్రంట్ అయితే ఉదయ్ గారు కూర్చున్నారనమాట. తనొడిలో అయితే శివాన్ సెట్ అయిపోయాడు. ఇంకా బ్యాక్ అయితే మేమందరం కూడా ఇలా సెట్ అయ్యామన్నమాట. చాలా ఎంజాయ్ చేయబోతున్నాం ఈ రోజులో. బీచ్లో స్నానం చేయడం, ఇంకా ఫుడ్, ఇంకా చాలా అన్నమాట. ఇంకా చూసారు కదా, దగ్గర వేపగుంట దగ్గర వరకు వచ్చాం. ఇంకా బీచ్లోకి అయితే ఎంట్రన్స్ అయిపోయాం.
మొదలు పెట్టాడు. ఏంట్రా కొన్నావు? ఇదా బాగుంది బాగుంది. బీచ్కి అయితే వచ్చేసాము, రుషికొండ బీచ్. ఇంకా మా వాడు ఏదో అక్కడ కొనిసుకుంటున్నాడు. రుషికొండ బీచ్కి వచ్చాం. ఇంకా మా మమ్మీ వాళ్ళు ఏదో షాపింగ్ చేస్తున్నారు. ఆ? వేసుకొని చూడు,
నెంబర్ ఎంత?
సెవెన్ లాగా.
బీచ్లో ఆడుకోలేదు.
ఇదిగో మా హస్బెండ్ గారు. అక్కడ వైభవ్ ఏం చేస్తున్నాడు ఒకసారి చూద్దాం పదండి.
బీచ్లో అయ్యి అయ్యి అని తింటాడు.
ఏంటి తింటావురా? ఏం తింటావు? ఏం కొనుక్కుంటున్నారా వైభవ్? ఆ? అబ్బో ఫుల్ ఎంజాయ్ అన్నమాట వైభవ్.
అయ్యి అయ్యి అని తింటాడు.
ఆ?
అయ్యి అయ్యి అని తింటాడు.
వీడి పని ఇది. అక్కడ వాళ్ళు మా మమ్మీ వాళ్ళు ఏం కొనుక్కుంటున్నారో చూద్దాం పదండి. ఇంక బీచ్లోకి వెళ్ళలేదు కానీ షాపింగ్ మాత్రం అయిపోతుంది ఇదన్నమాట. ఇంక లోపలికి వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుందో మొత్తం చూసేయండి. చాలా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. ఇంకా లోపలికైతే వెళ్ళిపోదాం. ఫుల్ లాగ్ చూడండి, చాలా ఎంజాయ్మెంట్ గా ఉంటది. ఇంకా మేము స్నానం కూడా చేయాలనుకుంటున్నాం. చెప్పండి ఉదయ్ గారు, మీ ఫీలింగ్ ఏంటి?
So excited.
ఆ స్నానం చేయడానికి. ఓకే,
పక్కన
నా చేతిలో ఖాళీ లేదు.
రెండు చేతులు నాకు ఇలా ఉన్నాయి.
వైభవ్ పట్టుకో, డాడీ అయితే పట్టుకోమను. ఎప్పుడు బొమ్మల దృష్టే కదా, బొమ్మలు చూసుకునే ఉంటావే.
పిల్లకి ఇబ్బంది. తినలేదా? తినలేదా? మమ్మీకి ఇచ్చావా? అమ్మమ్మకి అలా అందరికి ఇవ్వు.
ఏంటమ్మా ఏంటది?
ఇంకా
ఏది ఏంటది?
ఇంకా నువ్వు అది తిను, అది
బాగుంది బాగుంది. పదం.
తిను.
వాడు చీకులు కొనుక్కున్నాడు, మేము ఇవి కొనుక్కున్నాము. మా పిన్ని సీరియస్ తినేస్తుంది, మా అమ్మ కూడా. ఇంక బీచ్లోకి అయితే వెళ్ళిపోదాం. బీచ్ ఎంట్రన్స్ ఉంది. సూపర్ అన్నమాట, చల్ల చల్లగా భలే ఉంది.
చూడు మరి బాగుందా? చీకులు బాగున్నాయా?
ఎలా తినలేడు కదా.
బీచ్ లోకి అయితే వస్తాం.
వెళ్ళక చూస్తాను.
ఓకే ఓకే, ప్లేస్ సెలెక్ట్ చేసుకుంటున్నాం ఎక్కడ కూర్చుంటామా అని. అలా ముందున బాగున్నట్టుంది. మా వైభవ్ సెలెక్ట్ చేస్తున్నాడు ఎక్కడ బాగుంటుందని. పదండి వెళ్దాం. ఉదయ్ గారు బ్యాగులు పట్టుకొని బయలుదేరుతున్నారు. ఫుల్ ఎంజాయ్ అన్నమాట.
ఏంటది?
ఫుల్ ఎంజాయ్ చేద్దాం. మా వైభవ్ సీరియస్ గా పరిచేస్తున్నాడు. కొంచెం మీదకి ఇటువైపు వేయరా, ఎందుకు అటువైపు ఇటువైపు వేయట? బండి వెళ్తుందా? ఇక్కడే ఇక్కడ ఆ బండి వెళ్తుంది కదా. ఓకే పట్టుకోండి, ఇంకొకరు పాపం ఎగిరిపోతుంది. ఆ బ్యాగ్ పెట్టు. బ్యాగ్ పెడితే ఎగరదు. ఓకే మళ్ళీ ఇసుక అందులోనే పడిపోద్ది ఎగిరితే. పెట్టండి. ఇది అవనే లేదు, అప్పుడే మా ఆయన తినేద్దామని అంటున్నారు. ట్వెల్వ్ అయితే అయింది టైము. కానీ ముందు స్నానానికి వెళ్ళి స్నానం చేసి అప్పుడు తినడానికి వెళ్తాం. Vaibhav, how is your feeling? Nice అన్నమాట. వీడియో దగ్గర చీకటిగా ఉంది, లైటింగ్ కట్టాలి. ఓకే, పుల్ల పెట్టాలా? ఏం హాయ్ ఫ్రెండ్స్, చూడండి మేము ఆడుకుంటున్నాం. చెప్పు నువ్వు కూడా. నోరు పెట్టలే ఏమైనా అంటాడు. అలా చేయకూడదు మరి, గుడి చేస్తున్నామా? ఇలా చేసి ఇగో ఇలా గుడి లాగాలి. ఇలా ఇగో ఇలా ఇలా వచ్చి ఇలా దారి ఇలా దారి.
అలా కాదు, మొత్తం పెద్ద చెయ్యి ఫస్ట్.
చెయ్యి చెయ్యి పెద్ద చెయ్యి, పెద్ద చెయ్యి, లాంగ్, చాలా లాంగ్ చేయాలి.
గట్టిగా
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అను వైభవ్. నువ్వు శివాంశ.
ఓం నమః శివాయ.
శివాయ, ఓం నమ శివాయ. అల్ల మొక్కలు. ఓం నమ శివాయ అను శివాంశ అను.
అలా వీడియో తీసేస్తా దానికి తీసుకుంటారు. ఏ మమ్మీ అలా కాదు,
ఓం నమ శివాయ. ఎలాగా?
ఈ లోపల గట్టి మట్టి ఉందా చూడు, చూడు ఇక్కడ తడి మట్టి ఉందా మట్టి.
హాయ్ చూడండి పైన, పైన చూడు వైభవ్, చూడు పైన. హాయ్ సూపర్.
ఉండు జాగ్రత్త ఉందిరా. అదనమాట.
నువ్వు ఆడు వయసు
వచ్చింది నాకు ఫోన్ చేసి ఉండు ఇక్కడ ఉన్నది
విసరకూడదు, ఇలా వెయ్యాలి.
ఇదిగో.
ఇలా వెయ్యాలి. తడి మట్టి, తడి మట్టి,
తడి మట్టి, తడి మట్టి.
తడి దగ్గర వెయ్యాలి. తడి
టవర్ ఆపోజిట్ లో బ్లాక్ టీ షర్ట్ భయ్యా లాస్ట్ భయ్యా మీకు చాలా చాలా చెప్తున్నాం మీకు అటు మీద లోపలికి వెళ్తున్నారు మీరు. లాస్ట్ ఫైవ్ నంబర్ ఫ్రంట్ కి రావాలి మీరు. బ్లాక్ టీ షర్ట్ సార్ ఏ కండిషన్ బాగాలేదండి, దయచేసి లోపలికి వెళ్ళి ఎవరైనా షిఫ్ట్ చేయకండి సార్, ప్రమాదం జరిగే
చాలే.
చాలా
అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
తనకి ఫినిష్ చేశాడు. ఏది ఎన్ని కన్నాలు పెట్టావురా? ఇదిగోండి, ఇటు నుంచి అటు కనిపించేస్తుంది. మొత్తం ఫోరు. ఇదొక దారి, ఇదొక దారి, ఇదొక దారి. వైభవ్ సాధించావు, వెరీ గుడ్. మా శివాన్స్ ఏం చేస్తున్నాడబ్బా? ఓ వావ్, శివాన్స్ కూడా చాలా కష్టపడ్డాడండి. ఇటు నుండి అటు త్రోవ కనిపిస్తుంది. Okay done done Shivansh done. మొత్తానికి ఇద్దరు సాధించారు. ఇంకా బీచ్లోనికి అయితే ఇంకా వెళ్ళలేదు, ఫుడ్ అయిపోయాక బీచ్లోకి వెళ్తాము. ఇంకా మమ్మీ వాళ్ళు సర్దుతున్నారు. నేనైతే వా ఎండ ఎలా ఉందో తెలుసా. ఈ ఎండ తర్వాత అర్జెంటుగా బీచ్లోకి వెళ్ళిపోవాలి. రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాము. ఫుల్ రెస్టారెంట్ లోపలికి అయితే ఎంట్రన్స్ అవుతున్నాము. ఇక్కడ ఏం ఫుడ్ బాగుంటుందో చూద్దాం ఫ్రెండ్స్. ఇంకా ఎవ్వరు కూడా బీచ్లో దిగలేదు, కానీ అలసిపోయాం. ఫస్ట్ తినేసిన తర్వాత బీచ్లో దిగుతాం. శివాన్స్కి ఏంటి కావాలి? ఏంటి కావాలి శివాన్స్కి? ఇంకా లోపల ఉందండి, చూద్దాం ఏం కావాలి శివాన్స్కి.
డాడీ చెప్తారు రా నువ్వు. వైభవ్, ఇది వరకు ఇది ఇలా అంటే బ్యాక్ అయ్యేది, ఇప్పుడు అవ్వట్లేదు. ఇగో ఇది ఇలా బ్యాక్ అయ్యేది.
ఏటైంది?
దేనివల్ల ఇక్కడ ఏదో చెప్తుంది. ఫుడ్ రాలేదు. ఏమో ఈ ముందు పట్టుకొచ్చారు.
బోర్డు పెట్టాను కదా ముందు చూద్దాం అనేసి.
మా శివాన్స్ వెయిటింగ్ భోజనం కోసం. తినేదేం లేదు, కాకపోతే వెయిటింగ్ అంతే. ఈడే అంతే. మేమైతే ఇలా కూర్చున్నాము. ఉదయ్ గారు అయితే చక్కగా తను సంభాళిస్తున్నాడు. స్టోరీ ఫుడ్ వచ్చాక ఫోటో తీస్తాను చూడండి ఏం చేస్తాను. ఇంకా డ్యాన్స్ వేయలేదు బీచ్లోని పాపం వైభవ్. బిర్యానీ అయితే వచ్చింది, సర్వ్ చేయాలి ఇంకా చూద్దాం. చాలు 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 చాలు. అదనమాట. తినేద్దాం. ఎమ్మి ఎమ్మి వైభవ్ అప్పుడే స్టార్ట్ చేస్తాడు, మేము అందరం స్టార్ట్ చేయాలి. ఓకే, ఇంకా స్టార్ట్ చేసేద్దాం. దీని తర్వాత ఇదనమాట. సూపర్ బాగుంది. మైసూర్కి ఎలా ఉందో వస్తాడు. అరే హాయ్ చెప్తా. Hi friends.
అయ్యా మీ ఫోన్ నెంబర్ ఫ్రంట్ రావాలి భయ్యా, ఫ్రంట్కి రావాలి. Phone number road back side భయ్యా, white T shirt black T shirt ఫ్రంట్కి రావాలి భయ్యా. బ్లాక్ టీ షర్ట్ ఎలా భయ్యా? భయ్యా మీ ఫోన్ నెంబర్ రోడ్ ఫ్రంట్కి రావాలి, రోడ్ సైడ్ లో రావాలి భయ్యా. మీ బండి రోడ్ సైడ్ లో రావాలి భయ్యా, రావాలి రోడ్ సైడ్ లో రావాలి. పిల్లలు తీసుకుని రోడ్ సైడ్ లో రావాలి భయ్యా. భయ్యా వైట్ టీ షర్ట్ భయ్యా, హలో భయ్యా, మీకే చెప్పేది, రోడ్ సైడ్ లో రావాలి మీరు. భయ్యా right number three number white T shirt భయ్యా, మీరు కూడా త్రీ నెంబర్ ఫ్రంట్కి రావాలి
ఆపినా? టాప్ తేలే, ప్యాంట్ తెచ్చేది.
భయ్యా. రోడ్ బ్యాక్ సైడ్ భయ్యా, white shirt white T shirt భయ్యా, రోడ్ సైడ్ లో రావాలి భయ్యా.
బట్టలు పట్టుకోము. అంటే ఇది ఎండిపోద్ది, ఇలా గట్టిగా ఎండిపోద్ది, కానీ చల్లబడిపోయింది కదా.
రోడ్ పిల్లలు తీసుకుని రోడ్ సైడ్ లో రావాలి మీరు
శీతాకాలం కాబట్టి ఈ గాలికి చలేస్తుంది.
భయ్యా. వైట్ షర్ట్ భయ్యా, రోడ్ సైడ్ లో రావాలి, రోడ్ సైడ్ లో తీసుకురావాలి భయ్యా.
వేసవికాలం గాలి
బ్యాక్ సైడ్ అంతా డేంజర్ జోన్, డేంజర్ జోన్ రావాలి.
వెళ్ళు.
ఫ్రెండ్స్ టైం అయితే త్రీ అయింది. మధ్యాహ్నం నుంచి ములిగామన్నమాట, ఫుల్ తడిచిపోయాం అసలు. ఇంకా చెప్పకండి. మా వైభవ్ చూడండి ఒకసారి. వైభవ్ ఎలా ములిగారా?
ఫోన్ నెంబర్ ఫ్రంట్ రావాలి, అంతా డేంజర్ జోన్.
ములగలేదా? మరి తడిచిపోయి అలగరా?
లైఫ్ గార్డ్ టవర్ ఆపోజిట్ గా రావాలి.
సెవెన్స్ ఆల్రెడీ అయిపోయింది, మా మమ్మీ అయిపోయింది,
పోయిలే మరి అక్కడ ఇంటికి వెళ్ళి చేయిస్తాను మరి ఇలా అయిపోతున్నాడు కదా, అందుకనే అక్కడ చేయించాను.
వణుకుపోతున్నాడు కదా.
మళ్ళీ
స్టోరీ ఫ్రెండ్స్ చాలా ఎంజాయ్ చేస్తాం.
బట్టలు మార్చాను, అందుకే మరి ఇంటికి వెళ్ళి చేద్దాం మరి
ఇంకా డ్రెస్ చేంజ్ తర్వాత మళ్ళీ కలుద్దాం.
ఇంటికి వెళ్ళి కొద్దిగా వేడి నీళ్ళు చేసి.
ఫ్రెండ్స్ స్నానం చేసి అయితే వచ్చేసాము. చూసారు కదా, మమ్మీ కూడా స్నానం చేస్తుంది, వైభవ్ కూడా చేస్తాడు. ఫ్రెష్ అయిపోయాము. ఈ విధంగా అన్నమాట. రోజు చాలా బాగా అయింది. లా లాగైతే సూపర్ అసలు. ఇంకా బాగా స్నానం చేసాము, ఫ్రెష్ అయిపోయాము. ఇంకా మా వైభవ్ శివాన్స్ చూసాడు పైన, అది ఎక్కుతాను అంటున్నాడు, అక్కడికి వెళ్దాం ఒకసారి. క్లైమేట్ అయితే ఇలా ఉంది మొత్తం కూడా చూసారు కదా, సూపర్ అన్నమాట. ఇంకా శివాన్స్ పైకి ఎక్కబోతున్నాడు, అక్కడ ఒకసారి వెళ్ళి చూద్దాం హడావిడేంటో.
ఇంకా శివాన్స్ చూసారా, బ్లూ కోట్ లో ఉన్నాడు శివాన్స్. శివాన్స్ చాలా చిన్నప్పుడు ఇది ఎక్కాడు, ఏగా ఏగా అనేసి అన్నాం కదా. ఇప్పుడు పెద్దోడు అయిపోయాడు. Three three years two and half years లో ఎక్కాడు. మళ్ళీ ఇప్పుడు శివాన్స్ శివాన్స్ ఎక్కబోతున్నాడు. క్యూ క్యా హువా, లగ్ గయా క్యా హువా, రోనే లగ్గి. అరే అమ్మాయి చాలా ఏడుస్తుంది పాపం, భయపడిపోయింది. ఇక మా ఓడి హీరోలో ఎక్కిపోతున్నాడు. మా వైపు ఎగ్జైట్మెంట్. ఇంక చూడండి మా వాడు. ఆ, ఆ. పట్టుకో పట్టుకో పట్టుకో. Very good very good Shivansh, very good very good Shiva,
Shivansh, Shivansh,
Shivansh very good. Shivansh అస్సలు భయపడట్లేదు, ఎలా ఎక్కుతున్నాడు అసలు. వీళ్ళ డాడీ హ్యాపీ. ఇంకా శివాన్స్, శివా, ఓహో
Shivansh.
Slow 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 చాలు, అస్సలు భయపడట్లే. చాలండి, ఎక్కువ ఫాస్ట్ వద్దు, చిన్నోడు కదా, ఎక్కువ వద్దులేండి. ధీరే ధీరే భయ్యా. డైరెక్ట్ మాకు నాకు భయం వేస్తుంది అసలు, ఆడు భయపడుకుంటున్నాడు. అసలు అందరూ నవ్వుతున్నారు, అసలు భయపడకుంటున్నాడు ఆడు. చూడండి, అలాగ ఆపండి అని నేను చెప్తుంటే వద్దు పర్లేదు ఆడు భయపడట్లేదు, నువ్వు మీరెందుకు అలాగ అవుతున్నారు అని అంటున్నారు. హీరో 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 చాలా ఇంకా కావాలా? ఓ
Very good boy.
Very good, very good, very good. Successfully complete Shivansh. Shivansh ఎలా అనిపించింది చెప్పు?
సూపర్.
బాగుందా? పడిపోతావు పడిపోతావు, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? చెప్పులా? బాగుందా? సూపర్ ఎక్స్పీరియన్సా? హీరో అమ్మా హీరో. శివాన్స్ చూడండి ఎంత సరదాగా ఎక్కేసి వచ్చేసాడు. అసలు అస్సలు భయపడలే.
దారి దారు
ఆవిడైతే ఏడుపు, ఆవిడ ఏడుపు ఏడుపు ఆవిడ. ఈడ అస్సలు భయపడలేదు.
మూడు మూడు రౌండ్లకే ఏడుస్తుంది.
మూడు రౌండ్లకి గుండె దడ దడ కొట్టేసింది దాన్ని, జడిసిపోయి ఏడుపు ఆవిడ.
ఇరవై ఇరవై ఐదు రౌండ్లు మన నూట యాభై రూపాయలు.
ఈడైతే అస్సలు ఏ మాత్రం భయం లేదు అసలు.
బాగా ఏడ్చింది అసలు.
భలే ఆడాడండి శివాంశ్ అయితే. ఈ రోజు మాది ఇలా కంప్లీట్ అయింది ఛానల్.
నూట యాభై నూట యాభైకి ఇరవై ఐదు రౌండ్లు వేస్తాం.
సంచి అందులో ఎట్టేసావా?
ఏం సంచి పెడతాను, అన్ని పెడతాను.
అదే వాటర్ బాటిల్.
మార్నింగ్ లెవెన్ లెవెన్కి వచ్చాం మనం. మార్నింగ్ లెవెన్కి వచ్చామా? మార్నింగ్ లెవెన్కి వచ్చాము. ఇప్పుడు టైం వచ్చి ఫోరా ఫోర్ అయింది. చక్కగా మధ్యాహ్నం వరకు అలాగా కూర్చొని మా పన్నెండు నుంచి భోంచేసాం ట్వెల్వ్ థర్టీ వన్ వరకు. ఇంకా వన్ టు త్రీ వరకు ఇంకా ఆడుతూనే ఉన్నామండి. చూసారు కదా మా ఈ రోజు లాగైతే ఈ విధంగా చాలా సక్సెస్ఫుల్లీ కంప్లీట్ అయింది. ఇంకా ఉదయ్ గారు ఇంకా ఏమైనా అంటారేమో చూద్దాము. ఈ విధంగా అయితే వెళ్తున్నాము. చాలా హడావుడిగా ఉంది. ఒకసారి వ్యూ అయితే చూడండి. ఇదన్నమాట. ఎవరి మట్టుగాలు చాలా హడావుడిగా ఉన్నారు అందరూ. చూస్తున్నారు కదా,
జనాలు ఇప్పుడు పెరిగిపోయారు చూసావా?
ఫుల్ జనాలు చాలా ఉన్నారు.
ఇప్పుడు జనాలు ఎక్కువైపోయారు. మనం వచ్చిన టైమే బాగుంది.
మేము అది కరెక్ట్ టైం అది.
కరెక్ట్ ఖాళీగా ఉండేది.
వైభవ్ ఎలా ఎంజాయ్ చేసావు?
బాగా చేస్తాం.
బాగా చేసాడు ఎంజాయ్ అంట. శివాంష్ నువ్వు ఎలా ఎంజాయ్ చేసావు? అమ్మమ్మ అమ్మమ్మకి అడిగావా ఎలా ఎంజాయ్ చేసావు? అడుగు. చూసారండి జనాలు ఎంతమంది ఉన్నారు అసలు, చాలా బీడుగా ఉంది. ఇంక ఈవినింగ్ అయ్యేటప్పటికి ఇంకా చాలా అన్నమాట జనాలు వస్తున్నారు, ఫుల్ జనాలు. చూసారు కదా, అసలు రోడ్డు కూడా ఖాళీ లేదు, అంత జనం ఉన్నారు. ఈ కాఫీ నా కోసం, నేను కాఫీ మాత్రమే తాగుతాను. ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తాను ఉండండి. మా మమ్మీ వాళ్ళు అయితే టీ తాగుతున్నారు. ఇక్కడ మా శివాన్స్కేమో ఏంట్రా అది మామిడికాయ ముక్కలు కావాలంటే వీడికి. మా వైపు కూడా అదే. నేనైతే కాఫీ తాగుతున్నాను. ఓకే బాగానే ఉంది.
ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. రుషికొండ ఫుల్ ఎంజాయ్ చేస్తాం అందరం. ఎలా అనిపించింది మీ అందరికి? Bye bye.
Bye bye.
Ice Rushikonda beach complete. Shivansh bye చెప్పు, బాయ్ చెప్పు. బాయ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మర్చిపోకండి. ఇంకా నాకు యూట్యూబ్ నుంచి ఫస్ట్ శాలరీ వీడియో అయితే నెక్స్ట్ రాబోతుంది, కంపల్సరీ చూడండి. Bye friends, bye bye.